నమస్తే, welcome to fast news. నేను కావ్యం. ఏదైతే జగన్ పులివెందుల పర్యటనలో భాగంగా ఈరోజు అక్కడున్న రైతులను కావచ్చు, అక్కడున్న ఉల్లి పంటలను జగన్ పరిశీలించడం జరిగింది. గతంలో ఏ రకంగా ఉండే, ఇప్పుడు ఏ రకంగా ఉంది, ఎన్ని క్వింటాలకు ఎంత ఉండే, ఇప్పుడు ఏ రకంగా ఉంది అని చెప్పేసి అక్కడ జగన్ ఒక రకంగా విమర్శలు గుప్పించడంతో పాటు అక్కడ ఇప్పుడున్న ప్రభుత్వాన్ని నిలదీసినట్టుగా ఒక రకంగా అర్థమైంది. దీనికి సంబంధించి ఇప్పుడున్న మంత్రి నారా లోకేష్ కూడా జగన్కి కౌంటర్ వేసినట్టు కూడా అర్థమవుతుంది. ఓరిని పాసుగాల అంటూ వైసీపీ అధినేత జగన్ పై మంత్రి నారా లోకేష్ ఒక సెటర్ అయితే వేయడం అయితే జరిగింది. ప్రస్తుతం జగన్ పులివెందుల పర్యటనలో ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది. అయితే తన తండ్రి వైసీపీ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఏదైతే ఇడుపులపాయల్లోని వైఎస్ఆర్ ఘాట్ వద్ద ఆయన ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాళులు అర్పించారు. మరోవైపు పులివెందులలోని జగన్ను కలవడానికి వైసీపీ విఐపి పాస్లు అందజేసింది అనే వార్త వైరల్ అయింది. అయితే జగన్ ఆ పులివెందుల కార్యక్రమంలో జగన్ని కలవాలంటే విఐపి పాస్లు ఉండాలి, ఆ పాస్లు ఉంటేనే జగన్ని కలుస్తారు అని చెప్పేసి ఒక రకంగా న్యూస్ అయితే వైరల్ అయింది. దీనిపై నారా లోకేష్ ఎక్స్ వేదికగా స్పందించడం జరిగింది. ఆ పాస్లు ఒక జగన్ని కలవాలంటే పాస్లు ఎందుకు, ఏమన్నా ఫంక్షన్లా సినిమాలా అన్నట్టు ఒక రకంగా సెటరికల్గా ఆ పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఎవరిని పాసు గల సినిమా ఫంక్షన్లకు విఐపి పాసులు విన్నాం కానీ సొంత నియోజకవర్గంలో సొంత పార్టీ కార్యకర్తలను కలవడానికి పాసులు ఏందయ్యా, ఇప్పుడు ఎప్పుడు వినలేం చూడలేమంటూ పోస్ట్ చేయడం జరిగింది. ఏదేమైనా కూడా జగన్ పర్యటనకి సంబంధించి నిజంగా సొంత నియోజకవర్గంలో పర్యటించేటప్పుడు సొంత కార్యకర్తలు కావచ్చు, సొంత వైసీపీ నేతలు కావచ్చు, వాళ్ళు కలవాలంటే జగన్ని కలవాలంటే పాసులు ఎందుకు అని చెప్పేసి ఒక రకంగా ఆ కార్యకర్తల్లో కూడా ఒక రకంగా చర్చ అయితే నడిచింది. ఏదేమైనా కూడా ఇది ఒక హాస్యాస్పదంగానే అనిపిస్తుంది. సెటరికల్ గానే ఒక ఎక్స్ వేదికగా స్పందించడం జరిగింది. దానికి సెటరికల్ గా ఒక కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక ఇది ఏమైనా ఫంక్షనా లేదంటే ఏదైనా కార్యక్రమమా, దీనికి పాసులు ఏంటి అని చెప్పేసి ఒక రకంగా నవ్వుతూ హాస్యాస్పదంగా సెటరికల్ గా ఆ పోస్ట్ పెట్టినట్టయితే అర్థమవుతుంది. ఏదేమైనా కూడా ఇటు వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా జగన్ పులివెందులలో తన సొంత నియోజకవర్గ కార్యకర్తలకు కలవడం జరిగింది. అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వర్ధంతి వెళ్ళి అక్కడ పూలు వేయడానికి అయితే నివాళులు అర్పించడానికి అయితే జగన్ వెళ్ళడం జరిగింది. దానికి జగన్ని కలవాలంటే ఈ పాసులు ఏంటి అని చెప్పేసి ఒక రకంగా కార్యకర్తలు కూడా ఆశ్చర్యానికి గురైనట్టయితే తెలుస్తుంది. ఏదేమైనా కూడా ఈ పాసులకి సంబంధించి జగన్ని కలవాలంటే పాసులు ఉండాలి, విఐపి పాసులు ఉండాలని చెప్పేసి ఈ న్యూస్ అయితే ఒక రకంగా సోషల్ మీడియాలో వైరల్ అయిందనే చెప్పుకోవాలి. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. చూస్తున్నామండి fast news. మీకు.